నోటికి చాలా రుచిగా ఉండే ఈవినింగ్ స్నాక్స్ కి పిల్లలకి బాగా నచ్చే గుంట పులి బంగారాలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇంట్లో దోసపిండి ఉంటే చాలు, పులి బంగారాలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం ఇలాంటి ప్యాన్ ఒకటి ఉంటే ఇంకా ఈజీగా అయిపోతుంది. పిండి ఒక బౌల్కి తీసుకొని దాంట్లో 2 ఉల్లిపాయ తరుగు, 2 పచ్చిమిర్చి తరుగు, కొంచెం పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత పొయ్యి వెలిగించుకొని ఈ పులి బంగారాలు ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెంగా పిండిని ఇందులో వేసేసుకోవాలి. కొంచెం వేగాక టర్న్ చేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం సేపు అలా కాల్చుకుంటే చాలా టేస్ట్ గా ఉండే మన గుంట పులి బంగారాలు రెడీ అయిపోతాయి. తక్కువ ఆయిల్ పడుతుంది, మన హెల్త్ కూడా అంత ఇబ్బంది పెట్టదు, ఆయిల్ ఎక్కువ పీల్చదు కాబట్టి చాలా టేస్ట్ గా ఉంటుంది.
ఈ
స్నాక్స్ ని అప్పటికప్పుడు చాలా తొందరగా చేసేసుకోవచ్చు. ఇలా చేసి పిల్లలకి పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. వీటిని మనం ఏ చట్నీతోటైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కారంతో అయినా చాలా టేస్ట్ గా ఉంటాయి. చూడండి ఎంత బౌన్సీగా ఉన్నాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.